Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. మనకందరికీ తెలిసిందే కదా, బిగ్ బాస్ షో స్టార్ట్ అయ్యే ముందు కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షో అయితే స్టార్ట్ అవుద్ది. ఆ షో అయిపోయిన తర్వాత ఆ షో నుంచి ఒక ఇద్దరు ముగ్గురు కంటెస్టెంట్స్ని బిగ్ బాస్కి అయితే తీసుకెళ్తారు. ఇప్పుడు అసలు కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ టూకి ఎవరెవరు వెళ్ళబోతున్నారు, అలాగే వాళ్ళల్లో ఎవరు బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయో మనం ఈ వీడియోలో అయితే చర్చిద్దాం. ఇప్పుడు మనం కిర్రాక్ బాయ్స్ చూస్తే పృథ్వీ మనకు తెలిసిందే, బిగ్ బాస్ షో నుంచి ఫేమస్ అయ్యాడు. రవికిషన్, దిలీప్, ఇన్ఫ్లుయెన్సర్ నిఖిల్, బంచిక్ బబ్లు, సింగర్ సాకేత్, ఇమాన్యువల్, శివ్ కుమార్, ఈయన తెలిసిందే కదా, ప్రియాంక జైన్ హస్బెండ్. ఈ ఎనిమిది మంది అయితే కిర్రాక్ బాయ్స్ సైడ్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు కిలాడి గర్ల్స్ చూస్తే రోహిణి, సుష్మిత, తేజస్విని, ఈమె బిగ్ బాస్ సీజన్ టూలో వచ్చింది. అప్పటి నుంచి మా టీవీలో మా టీవీ షోసే చేస్తూ ఉంటుంది, మా టీవీని పెంచి పోషిస్తుంది ఈమె. శ్రీ సత్య, ఈమె యూట్యూబ్లో బాగా ఫేమస్. రీసెంట్గా నువ్వే కావాలే నువ్వే కావాలే అనే సాంగ్లో పెర్ఫార్మెన్స్ చింపేసింది. తర్వాత ఐశ్వర్య, దెబ్జాని మోదక్, హమీదా లాసియా, వీళ్ళైతే కిలాడి గర్ల్స్ తరఫున పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇకపోతే మనం అసలు వీళ్ళల్లో బిగ్ బాస్ షోకి ఎవరు వస్తే బాగుంటుంది అనే విషయం చూస్తే, ముందుగా కిర్రాక్ బాయ్స్ సైడ్ నుంచి నేను అనుకోవడం ఇన్ఫ్లుయెన్సర్ నిఖిల్, బంచిక్ బబ్లు, శివ్ కుమార్, సింగర్ సాకేత్. బిగ్ బాస్ సీజన్ నైన్కి అయితే వీళ్ళ నలుగురిలో ఎవరన్నా ఇద్దరు నుంచి ముగ్గురు వెళ్ళొచ్చు. అలాగే కిలాడి గర్ల్స్ తరపున ఐశ్వర్య, దెబ్జాని మోదక్ వీళ్ళిద్దరూ అయితే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ మన బిగ్ బాస్ హౌస్లో కనిపించిన వాళ్ళే. సుష్మిత కూడా ఉంది, కాకపోతే సుష్మిత బిగ్ బాస్ షోకి వచ్చే అవకాశాలు లేవు. సో మొత్తంగా చూస్తే ఈ ఆరుగురు మాత్రమే బిగ్ బాస్ షోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళల్లో ఎవరైనా సరే త్రీ టు ఫోర్ మెంబర్స్ అయితే వెళ్ళొచ్చు అని నా అంచనా. సో మరి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరు బిగ్ బాస్ షోకి వెళ్తే బాగుంటుందో కింద అయితే కామెంట్ చేయండి.